వేదా,
forum mall వచ్చాం మేము ఇక్కడ డెకరేషన్.
హాయ్ ఫ్రెండ్స్, Christmas కి సెలబ్రేషన్స్ చూడండి. కింద ఈ ఈ పాత సెలబ్రేషన్స్ మిగిలితే కొన్ని పెట్టేశాను. ఇదిగో గిఫ్ట్స్. ఇవి మేము ఒకళ్ళొకళ్ళు ఇచ్చుకుంటాం, నేను తమ్ముడు. ఇది మా మమ్మీ వాళ్ళకి, డాడీ వాళ్ళకి. కింద డెకరేషన్ లేదు, జస్ట్ బొమ్మ. ఈ గిఫ్ట్స్ అనమాట. ఫస్ట్ మమ్మీ డాడీకి ఇచ్చేస్తాం.
మీ ఇద్దరు తీసుకోండి ఫస్ట్.
వద్దు మమ్మీ డాడీ. ఫస్ట్ మా మమ్మీ డాడీ వాళ్ళకి ఇస్తున్నా. ఇది వాళ్ళిద్దరికి ఒకరే గిఫ్ట్. నెక్స్ట్ ఇది ఇది నాకు నువ్వు నాకు ఇచ్చేయాలి.
అక్క, మీ ఇద్దరు పంచుకోండి అమ్మ, నువ్వు అక్క.
నువ్వు అక్కకి అది అక్క నీకు ఇచ్చిద్ది.
అది
Happy Christmas Vedant. Happy Christmas. Thank you Vedant.
మీకు కూడా ఉన్నాయి గిఫ్ట్స్, రండి.
Mummy mummy
ఇదిగో నా నా గిఫ్ట్ ఓపెన్ చేయండి.
ఇక్కడ ఓపెన్ చేద్దాం రా. Mummy, thank you mummy.
ఎలా ఉన్నాయి వేదాంశ్?
డాడీ గిఫ్ట్ ఇచ్చినప్పుడు మమ్మీ తీసే వీడియో మిస్ అయింది. మమ్మీ డాడీకి ఇచ్చిన గిఫ్ట్ మేము ఇద్దరం ఓపెన్ చేస్తున్నాం.
ఇదిగోండి.
ఇదిగోండి, first two thousand twenty four
happy
cake చూపించండి. Happy new year two thousand twenty four, happy Christmas candles.
Happy
ఈ గ్రీటింగ్ కార్డ్ మాత్రం నా సెల్ఫ్ నుంచి.
happy birthday mummy.
Happy merry Christmas, happy new year two thousand twenty four Christmas. Backs happy Christmas, happy new year from Ashlesha. నా గిఫ్ట్ ఫస్ట్ తమ్ముడు ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయదా?
తర్వాత నేను.
ఓకే, నేను ఓపెన్ చేస్తున్నా. ఫస్ట్ ఇది తీస్తున్నా. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను.
ఏమొచ్చింది?
నాకు నేను ఇది ఎక్కడి నుంచి తమ్ముడు నాకు ఏమిదో ఇచ్చాడు, ఇదేదో ఇచ్చారు. అమ్మ చిన్న అనమాట. లోపల కలర్స్ పెట్టారు మా తమ్ముడు, దాని తగ్గ దాని కలర్స్. ఇదిగో డా ఫ్యాన్స్ నా కోసం పెట్టారు.
నేను తీస్తాను.
ఎప్పుడు పెట్టా నెక్స్ట్
ఉమ్, తీయి. వేసుకోండి, కలరింగ్ వేసుకోండి. కూర్చోండి చాప మీద కూర్చోండి, బండ్ల మీద కూర్చోండి, చల్లగా ఉన్నాయి.
ఇక్కడ సీల్ సీల్ చేశాను నేను. ఓపెన్ చేయాలి ఫస్ట్ ఆ గ్రీటింగ్ ఓపెన్ చేయి. ఆ గ్రీటింగ్ తమ్ముడు చేసుకున్నాడు.
ఓపెన్ చేసి చూపించేసి.
కాదు,
తీస్తాను.
కారు.
ఇది గ్రీటింగ్ వాడికి వాడు సెట్ అయింది, వాడికి సెట్ అయింది, వాడే గీసుకున్నాడు.
ఉమ్.